పోషకాహార లోపం అనారోగ్యాలకు మార్గం. మరి మంచి ఫుడ్ తినాలి. ఫుడ్ అంటే కూరగాయలు, పండ్లు తినాలి. తర్వాత ఇక్కడ ఏంది ఉంది? కుట్టు మిషన్ ఉంది. మరి కుట్టు మిషన్ మామూలుగా ఎవరు కుడతారు? బట్టలు కుట్టడానికి టైలర్స్ కుడతారు. Very good. హంసలో ఏం అక్షరం ఉంది? హం స. రొయ్యలో రొ యాకు యావత్తు అంటే ద్విత్వాలు కూడా ఉన్నాయి. మరి చింతగింజలలో ద్విత్వాలు ఉన్నాయా? ఉన్నాయి. అలాగే ఇవేమో వర్ణమాలలు ఉన్నాయి. ఇక్కడ చింతగింజలతోటి ఈ ద్విత్వ పదాలను కూడా మనం నేర్పొచ్చు. చూస్తే చూడండి, ఓ చాలా ఉన్నాయి ద్విత్వాలు. ఇలా తా తావత్తు, కా కావత్తు, గా కావత్తు అని ఇలా ద్విత్వాలు ఉంటాయి. మరి మగ్గంలో గా కావత్తు, లగ్గం లగ్గం చేసుకుంటారా అని అలా మాట్లాడిస్తూ విద్యార్థులతో అయినా వాహనంలో వా దీర్ఘం ఉంది. పొయ్యి పొయ్యి మంట పెడతాం వంటలు చేయడానికి. మరి ఇలా మాట్లాడిస్తూ పదాలను మరి అక్షరాలను వాటి సౌండ్ను ఇవి నేర్పడానికి. తర్వాత ఇలా చింతగింజలను ఇట్లా వేసి ఏం పడ్డది దా, తర్వాత నా నా ఒత్తు, కా కా ఒత్తు, గా గా ఒత్తు ఇట్లా కూడా మనం ఆడిస్తూ కూడా జస్ట్ ఇట్లా నేర్పొచ్చు. ఓకే.